ఒకేసారి వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచిన ఘనత టీడీపీది. వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా వినుకొండ ఎమ్మెల్యే ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో వినుకొండ పట్టణంలో తన కార్యాలయంలో భాగంగా మీడియాతో మాట్లాడడం జరిగింది. సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో పెన్షన్లు ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచిన ఘనత టీడీపీది, అలానే చంద్రబాబు నాయుడు అని పేర్కొన్నారు. వైసీపీ వెయ్యి పెంచడానికి ఎన్నాళ్ళు పట్టిందో అని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, పలువురు కూటమి నేతలు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈనాడులో రాసిన దాంట్లో మిథున్ రెడ్డి పేరు ఎక్కడా ప్రస్తావించలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు మిథున్ రెడ్డికి కూడా దీనికి సంబంధం ఉందని చెప్పకుండానే ఆయన చెప్తున్నాడు. సో మిథున్ రెడ్డిని పేరు ప్రస్తావించాడంటే గతంలో ఈయనతో పాటు జైలుకి విజయసాయి రెడ్డిని తీసుకెళ్లాడు, ఈసారి మిథున్ రెడ్డిని కూడా జైలుకి తీసుకెళ్తాడు. చేసిన పాపాలు ఎక్కడ పోతాయి? మరి మిథున్ రెడ్డి పేరు అక్కడ ఈనాడులో ప్రస్తావించకపోయినా జగన్మోహన్ రెడ్డే చెబుతున్నాడు. అంటే దాంట్లో ఎవరెవరికి సంబంధం ఉంది ఆ దోపిడీలో, ఆ లూటీలో, ఆ ఆ మద్యం మాఫియాలో అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డే చెప్తున్నాడు. ఈరోజు చేసిన పాపాలు ఎక్కడికి పోవు, శిక్ష అనుభవించక తప్పదు. ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడతాడు. అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు హోదా ఇస్తే వస్తాడంట అసెంబ్లీకి, లేకపోతే అసెంబ్లీకి రాడంట. ఇదేంటి అంటే ప్రతిపక్ష ఎమ్మెల్యే అయితే రాడా, బాధ్యత లేదా? అంటే ప్రభుత్వ జీ ప్రజల సొమ్ము జీతాలు తీసుకుంటూ ఎమ్మెల్యేగా మీరందరూ జీతాలు తీసుకుంటున్నారు, మరి ప్రజా సమస్యల మీద మాట్లాడడానికి మరి అసెంబ్లీకి ఎందుకు రారు? ఎవరైనా విఘ్నత ఉన్న వాళ్ళు ఎవరైనా ఇట్లా ప్రవర్తిస్తారా? ఈరోజు ప్రతిపక్ష హోదా ప్రతిపక్ష హోదా గురించి రెండు వేల పంతొమ్మిదిలో ఏం మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి? ఆ రోజు ఎన్ని సీట్లుంటే ప్రతిపక్ష హోదా పోతుందో రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు గారికి ఆ ఆ పద్దెనిమిది సీట్ల కంటే తగ్గితే ప్రతిపక్ష హోదా కూడా ఉండదని చెప్పేసి మాట్లాడింది ఎవరు? మీరు కాదా? మరి జగన్మోహన్ రెడ్డి మర్చిపోయినా కానీ ఆ రోజు మాట్లాడినటువంటి ఫిగర్లు ప్రజలు మర్చిపోలేదు. మా ఆ రోజు పద్దెనిమిది సీట్లు లేకపోతే ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని చెప్పేసి తెలుగుదేశం ఎమ్మెల్యేలని చాలా పార్టీ ఫిరాయింపులకి ప్రోత్సహించారే. ఆ పద్దెనిమిది సీట్లు తగ్గితే ప్రతిపక్ష హోదా తీసేయాలని విశ్వ ప్రయత్నం చేసిన మాట వాస్తవం కాదా? మరి ఈరోజు నీకు పదకొండు సీట్లు ప్రతిపక్ష హోదా ఎలా వస్తుంది? వన్ పాయింట్ జీరో చూసే ప్రజలు ఒక్క అవకాశం అంటే వన్ పాయింట్ జీరో చూసి మీకు పదకొండు సీట్లు ఇచ్చారు రిజల్ట్, మిమ్మల్ని తరివేశారు. ఇక టూ పాయింట్ జీరో అంటే పులివెందులో నువ్వు ఎమ్మెల్యే కూడా గెలిచే పరిస్థితి ఉండదు. ప్రతిపక్ష హోదా ఎలా వస్తుందండి? ప్రజలు ఇవ్వని ప్రతిపక్ష హోదా మీకు ఎలా వస్తుంది? ప్రజల సొమ్ముతో జీతాలు తీసుకుంటూ ఈరోజు అసెంబ్లీకి రాకుండా ప్రజా సమస్యల మీద మాట్లాడే మాట్లాడకపోతే మీకు జీతాలు తీసుకునే అర్హత ఉందా? అసెంబ్లీకి రానటువంటి ప్రతిపక్ష ఎమ్మెల్యేలు సిగ్గుంటే రాజీనామా చేయాలా? మీరు నైతిక విలువలు ఉంటే జీతాలు తీసుకుంటారు, అసెంబ్లీకి ఒక్కరోజు కూడా రారా? ప్రజలంటే గౌరవం ఉందా? ప్రజాస్వామ్యం అంటే గౌరవం ఉందా?
శాసనసభలంటే గౌరవం లేని వ్యక్తులు, రాజ్యాంగ విలువలు తెలియనటువంటి తెలియనటువంటి వ్యక్తులు ఈ విధంగా మాట్లాడతారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన దాంట్లో అబద్ధాలు మాట్లాడుతున్నారు ఎన్డీఏ వాళ్ళంటే. అబద్ధాలు ఎవరు మాట్లాడుతుంది? ఐదు సంవత్సరాలు ఇచ్చిన హామీలు ఒకటన్నా నెరవేర్చారా సంపూర్ణంగా? ఎందుకు నెరవేర్చలేదు? ఐదు సంవత్సరాల్లో నూట నలభై మూడు హామీలు నెరవేర్చామని చెప్పేసి ఐదు సంవత్సరాలు మాయ మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి ప్రజల్ని ఊదరగొట్టింది మీరు కాదా? చివరికి ఏమైంది మీకు? ప్రజలు ఏం తీర్పిచ్చారు?